అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. నెలవంక 67వ భాగం. ఈ లేఖ ప్రకారం తాహిర్ సిరియాలో ప్రచార కార్యం ముగిసిన వెంటనే భారతదేశానికి చేరుకొని అక్కడ సుల్తాన్ అల్తమష్కు అతని వాగ్దానం గుర్తు చేసి తాతారీలకు వ్యతిరేకంగా సైన్యాన్ని సమాయత్తపరచవలసిందిగా సుల్తాన్ జలాలుద్దీన్ రాసిన లేఖ అందించాడు. ఆ తరువాత తనతో పాటు వచ్చిన భార్య సురయ్యాను ఢిల్లీలో వదిలి కొన్నాళ్లకు మళ్లీ బగ్దాద్కు ప్రయాణమయ్యాడు. అటు బగ్దాద్ నుండి అబ్దుల్ మలిక్ పంపిన సమాచారం ప్రోత్సాహకరంగా ఉన్నప్పటికీ కొంత ఆందోళనకరంగా కూడా ఉంది. ఖలీఫా ముస్తసర్ సైనిక పునర్వ్యవస్థీకరణ విషయంలో తాహిర్ సూచనలను అమలుపరుస్తున్నాడు. తుర్కిస్తాన్ నుండి వచ్చే స్వచ్ఛంద సైనికుల కోసమే కాకుండా ఇతర ముస్లిం దేశాల నుండి వచ్చే స్వచ్ఛంద సైనికుల కోసం కూడా ఆయన తన సైనిక ద్వారాలు తెరిచిపెట్టాడు. దజలా నది తీరం మీద ఓ పెద్ద సైనిక శిక్షణాలయం కూడా నెలకొల్పాడు. దానికి అబ్దుల్ మలిక్కు ప్రధాన నిర్వాహకుడిగా నియమించాడు. ఇవన్నీ ప్రోత్సాహకరమైన విషయాలే. అయితే అబ్దుల్ మలిక్ రాసిన మరికొన్ని ఉత్తరాల్లో అతను కొన్ని అనుమానాలు వ్యక్తపరిచాడు. ఖలీఫా అధికారులకు, ప్రముఖులందరికీ తృప్తికరమైన విషయాలు చెబుతున్నాడు. కానీ ప్రజల ముందు సుల్తాన్ జలాలుద్దీన్ని సమర్థించడానికి భయపడుతున్నాడు. జాహిర్ షా కాలంలో బగ్దాద్ నుండి తీసివేయబడిన తాతారీ రాయబారి మళ్లీ బగ్దాద్కు వచ్చి చేరాడు. ఖలీఫా అతనితో సుదీర్ఘ సమావేశాలు జరుపుతున్నాడు. అబ్దుల్ మలిక్ అదేమిటని అడిగితే, మనం యుద్ధ సన్నాహాలు చేయడానికి సమయం కావాలి కదా, దానికోసం తాతారీలను అపోహలకు గురిచేసి ఉంచడానికి ఈ నాటకం ఆడవలసి వస్తుందని చెప్పేవాడు. సుల్తాన్ జలాలుద్దీన్కు అబ్దుల్ మలిక్ రాసిన ఒక ఉత్తరం ద్వారా తాతారీ రాయబారి దోపిడీ చేసి తెచ్చిన అపార ధన కనక వస్తు సంపదలతో బగ్దాద్లోని ప్రభుత్వాధికారుల్ని, ధర్మవేత్తల్ని, మేధావుల్ని కొనడానికి ప్రయత్నిస్తున్నాడని కూడా తెలుస్తోంది. బహుశా ఈ కారణంగానే కొందరు ప్రముఖులు తాతారీలపై యుద్ధం చేయడాన్ని బహిరంగంగా వ్యతిరేకిస్తున్నారు. అయినా సుల్తాన్ నిరాశపడలేదు. అతను విద్రోహులతో పోరాడుతూ తబ్రేజ్ చేరుకున్నాడు. అక్కడ కొన్నాళ్ల తర్వాత చంగీజ్ ఖాన్ కొడుకు తౌలాయ్ ఖాన్ నాయకత్వంలో తాతారీ సైన్యాలు బగ్దాద్ సమీపానికి వచ్చి చేరాయని, వారు ఖలీఫాను బెదిరించడానికి కొందరు ముస్లిం విద్రోహుల్ని తమ ప్రతినిధులుగా నియమించి బగ్దాద్ పంపించారని తెలిసింది. అప్పుడు సుల్తాన్ బగ్దాద్లో ఉన్న అబ్దుల్ మలిక్కు ఒక లేఖ రాసి హమ్దాన్కు బయలుదేరాడు.
అబ్దుల్ మలిక్ సుల్తాన్ జలాలుద్దీన్ లేఖ తీసుకుని ఖలీఫా సన్నిధికి వెళ్ళాడు. ఖలీఫా ముస్తసర్ అతని కోరిక ప్రకారం ఓ ప్రత్యేక గదిలో ఒంటరిగా సమావేశమయ్యాడు. అతడు సుల్తాన్ లేఖ చదివి కాసేపు ఆలోచనలో పడ్డాడు. తర్వాత అబ్దుల్ మలిక్తో ఇలా అన్నాడు: తౌలాయి ఖాన్ 5 లక్షల సైనికులతో వచ్చి బగ్దాద్ సమీపంలో విడిది చేశాడు. నీ అభిప్రాయం ప్రకారం ప్రస్తుతం జలాలుద్దీన్ దగ్గర ఎంతమంది సైనికులు ఉన్నారు? సుల్తాన్ జలాలుద్దీన్ దగ్గర ప్రస్తుతం సైనిక సంఖ్య తక్కువ ఉందన్న మాట నిజమే. కానీ ఆయన ఆఫ్ఘనిస్తాన్లో కేవలం 60-70 వేల మంది సైనికులతో 2 లక్షల మంది తాతారీ సైనికులపై విజయం సాధించిన సంగతి మీకు తెలుసు. ప్రస్తుతం ఇంతకంటే తక్కువ సైన్యంతో యుద్ధం చేసి అజర్బైజాన్, హఫీసాహ్, తుఫ్లీస్, అర్మేనియా లాంటి విశాలమైన ప్రాంతాలను వశపరుచుకున్నాడు అన్నాడు అబ్దుల్ మలిక్. ప్రస్తుతం మా సైన్యమంతా 3 లక్షలకు మించదు. ఒకవేళ బాగ్దాద్ వెలుపల ఎటైనా మైదానంలో మా సైన్యం ఓటమి పాలైతే అప్పుడు తాతారీల చేతుల్లో బాగ్దాద్కు ఎలాంటి గతి వస్తుందో, ఎలాంటి గతి పడుతుందో ఆలోచించావా అన్నాడు ఖలీఫా. మీరు గనక ఈరోజే యుద్ధ ప్రకటన చేస్తే నేను ఒక వారంలోగానే బాగ్దాద్లో 3 లక్షల మంది స్వచ్ఛంద సైనికుల్ని సమీకరించి మీ సైన్యంలో భర్తీ చేస్తాను. ఆ తర్వాత ఇరాక్ నుండి మొరాకో దాకా అసంఖ్యాకంగా స్వచ్ఛంద సైనికులు వచ్చి మీ పతాకం కింద చేరుతారు. వారంతా మీ యుద్ధ ప్రకటన కోసమే ఎదురు చూస్తున్నారు. నిజానికి తాతారీలు ఈనాటి వరకు మనపై విజయం సాధించలేదు. మన అంతర్విభేదాలు, అంతఃకలహాల ద్వారా మాత్రమే వారు ప్రయోజనం పొందుతున్నారు. ఏ రోజు బగ్దాద్ సైన్యాలు హమ్దాన్కు చేరుకుంటాయో అదే రోజు భారత్ నుండి సుల్తాన్ అల్తమష్ సైన్యాలు బలఖ్ చేరుకుంటాయని నాకు గట్టి నమ్మకం ఉంది. ఆ తర్వాత తుర్కిస్తాన్, ఖురాసాన్, ఈరాన్లలో తాతారీలకు వ్యతిరేకంగా ప్రతీకార జ్వాలలు ఎగిసిపడతాయి. ఈ పరిస్థితి చూసి తాతారీలు ఇరాక్ సరిహద్దులకు సమీపించడానికి సాహసించలేరని కూడా నేను గట్టిగా చెప్పగలుగుతాను అన్నాడు అబ్దుల్ మలిక్. అబ్దుల్ మలిక్, నీవు చెప్పేది బాగానే ఉంది. కానీ ఒకవేళ దురదృష్టవశాత్తు మనం ఓడిపోతే అప్పుడు బగ్దాద్కు ఎలాంటి దుర్గతి పడుతుందోనని నేను భయపడుతున్నాను అన్నాడు ఖలీఫా ముస్తస్సర్. జయాపజయాలు దేవుని చేతిలో ఉన్నాయి. భయాందోళనల వల్ల ఈనాటి వరకు ఎవరికీ ఎలాంటి ప్రయోజనం చేకూరలేదని చరిత్ర సాక్ష్యం ఇస్తుంది. కాస్త ప్రశాంతంగా ఆలోచించండి. ప్రస్తుతం సుల్తాన్ జలాలుద్దీన్ ముస్లిం జగత్తుకు చెందిన చివరి రక్షణ స్థావరాన్ని కాపాడుతున్నారు. ఒకవేళ ఆ స్థావరం కూడా ధ్వంసమైపోతే తాతారీలను బగ్దాద్ వైపునకు పురోగమించకుండా ఎవరూ అడ్డుకోలేరు.
నేను మీ దగ్గరకు బగ్దాద్ నుండి మన సైన్యాలు ఎప్పుడు బయలుదేరుతాయని అడగటానికి మాత్రమే వచ్చాను. సమయం చాలా తక్కువగా ఉంది. యుద్ధం ప్రారంభం కావడానికి కొన్నాళ్ల ముందే మన సైన్యాలు సుల్తాన్ దగ్గరికి చేరుకుంటే వాటికి ఆయన తగిన శిక్షణ ఇస్తారు. కానీ బయటి దేశాలు మనకు సహాయం చేయకపోతే తాతారీలు ఆ అవకాశం వాడుకుంటూ మనపై విరుచుకుపడతారని కూడా నేను భయపడుతున్నాను అన్నాడు ఖలీఫా. మీరు మీ కర్తవ్యం నెరవేర్చండి. ఆ తర్వాత దేవునిపై భారం వేయండి చాలు. ఆయన తలుచుకుంటే అంతా సవ్యంగా జరుగుతుంది. నీకు తెలుసో లేదో, బగ్దాద్ ధర్మవేత్తల్లో అత్యధిక మంది తాతారీలకు వ్యతిరేకంగా యుద్ధ ప్రకటనను వ్యతిరేకిస్తున్నారు. అత్యధిక మంది కాదు, కొందరు మాత్రమే. వారిని నేను ధర్మవేత్తలని ఒప్పుకోవడానికి సిద్ధంగా లేను. వారు అసలు తాతారీలకు అమ్ముడుపోయిన జాతి విద్రోహులు అన్నాడు అబ్దుల్ మలిక్ లోలోన ఉడికిపోతూ. కానీ ప్రజల్లో అత్యధిక మందిపై వారి ప్రభావం ఉంది. మీరు యుద్ధ ప్రకటన చేయగానే వారి ప్రభావం కరిగిపోతుంది. నీకు తెలుసా, తుర్కిస్తాన్ నుండి కూడా కొందరు ధర్మవేత్తలు ప్రజాప్రతినిధులుగా నా దగ్గరకు వచ్చి ఉన్నారు అన్నాడు ఖలీఫా. నాకు తెలుసు. కానీ వారు మన జాతి యువకుల రక్తం ఇలువను, మన జాతి పుత్రికల మాన మర్యాదల ప్రతిఫలాన్ని వసూలు చేసుకున్నారు. ఎవరి ఖడ్గాలకు కూడా లొంగిపోలేని జాతిని దాని విద్రోహులు లొంగదీసుకున్నారు. కానీ మహారాజా, ఇది వాదోపవాదాలు చేసే సమయం కాదు. సుల్తాన్ జలాలుద్దీన్కు ద్రోహం తలపెట్టిన వారు సమయం వస్తే మీకు ద్రోహం తలపెట్టరని భావిస్తున్నారా మీరు? వారు మీ దగ్గరికి తాతారీల నుండి మైత్రి సందేశం తీసుకొచ్చారు. మీరు తాతారీలను ముస్లింల శ్రేయోభిలాషులని భావిస్తుంటే వీరిని కూడా మీ శ్రేయోభిలాషులుగా భావించవచ్చు. కానీ ఈనాడు తాతారీలకు మించిన పెద్ద శత్రువు మనకెవరూ లేరని మీకు తెలుసు. ఈ నిజాన్ని మీరు మనస్ఫూర్తిగా ఒప్పుకుంటే ఈ ధర్మవేత్తలను, ప్రజాప్రతినిధులను ముస్లింల పరమ విద్రోహులని కూడా మీరు ఒప్పుకోవలసి ఉంటుంది అన్నాడు అబ్దుల్ మలిక్ నిర్భయంగా. అబ్దుల్ మలిక్, ఇది ఎంతో సున్నితమైన సమస్య. తాతారీలతో యుద్ధం బాధ్యతను మనం నెత్తికెక్కించుకునే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించవలసి ఉంటుంది అన్నాడు ఖలీఫా. ఈ మాట వినగానే అబ్దుల్ మలిక్కు అరికాలి మంట నెత్తికెక్కింది. అతను తనను తాను అదుపు చేసుకుంటూ ఇలా అన్నాడు, అయితే మీ ఉద్దేశం మారిపోయిందన్నమాట. మన ఈ సన్నాహాలన్నీ జన ప్రదర్శన కోసమేనా?
సుల్తాన్ జలాలుద్దీన్ బగ్దాద్ మీది ఆశతోనే భారత్ని వదిలిపెట్టాడు. మీ నాన్నగారి ప్రోత్సాహంతోనే ఆయన నిరాశా చీకటిలో ఆశాజ్యోతి వెలిగించాడు. తాతారీలతో యుద్ధం చేయడానికి మీరు సహాయం చేస్తారన్న ఆశతోనే ఆయన ఇప్పటిదాకా ధైర్యం వీడకుండా తన కొద్దిపాటి సైన్యంతోనే తాతారీలతో పోరాడుతున్నారు. ఆయన ఇప్పుడు హమ్దాన్ సమీపంలో విడిది చేసి బగ్దాద్ నుండి వచ్చే సేనల కోసం తీవ్రంగా ఎదురు చూస్తున్నారు. ఒక విషయం గుర్తుంచుకోండి, బగ్దాద్ నుండి సైనిక సహాయం లభించకపోయినా ఆయన తన విద్యుక్త ధర్మాన్ని తప్పకుండా నిర్వహిస్తాడు. కానీ మీ మీద పెట్టుకున్న ఆశలు ఒమ్మైన తర్వాత ఆయన సహచరుల్లో అత్యధిక మంది ఆయన్ని వదిలిపెట్టిపోయే అవకాశం కూడా లేకపోలేదు. అయితే తాతారీల విజయం తర్వాత నిజాయితీపరుడైన చరిత్రకారుడు కూడా ఖవారిజం చక్రవర్తి జలాలుద్దీన్ని తాతారీలు ఓడించారని మాత్రం చెప్పడానికి సాహసించలేరు. దానికి బదులు సుల్తాన్ జలాలుద్దీన్ చివరిసారిగా తాతారీలతో నిర్ణయాత్మక యుద్ధం చేయడానికి ప్రయత్నించినప్పుడు అతని ఖడ్గాన్ని అతని సోదరులే గుంజుకున్నారని చెబుతారు. అప్పుడు లోకం మీ గురించి ఏమనుకుంటుందో ఇక మీరే ఆలోచించుకోండి.